చాలా దురదృష్టకరమైన రాజకీయం నేను చాలా మంది చూశాను కానీ ఇంత బరి తప్పులు చేసి ఆ తప్పులను కూడా ఒప్పులుగా చిత్రీకరించగానే ప్రజలు దగ్గర తీసుకుపోవడం అనేది ఒక విచిత్రమైన పరిస్థితి నలభై ఐదేళ్ళు నేను ఎక్కడ చూడలేదు ఇలాంటి జరుగుతుందని కూడా ఊహించలేదు అలాంటి పరిణామాలు జరుగుతున్నాయి అయితే ఈ ప్రభుత్వం ఒక స్పష్టమైన హామీ ప్రజలకు ఇచ్చాం ప్రజలు గెలవాలి ప్రజలు గెలవాలి అంటే ఎన్డీఏ కూటమి అధికారులకు రావాలి ప్రజలు చాలా స్పష్టంగా మ్యాండేట్ ఇచ్చారు నైంటీ త్రీ పర్సెంట్ స్ట్రైక్ రేట్ యాభై ఏడు పర్సెంట్ ఓటు సెలవు ఇది చరిత్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ ఇవ్వని మ్యాండేట్ ఎన్డీఏకి ఇచ్చారంటే అది ప్రజలు చూపించిన స్ఫూర్తి ఈ దేశంలో మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఆ ప్రాంతంలోనే విజన్ ఇరవై ఇరవై తయారు చేశాం తరువా ఎక్సర్సైజ్ చేశాం అప్పట్లోనే ప్రపంచంలోనే పేరుండే ఒక మేనేజ్మెంట్ కన్సల్టెన్సీ కప్పజెప్పి విజన్ అంటే ఎట్లుండాలి ఏ విధంగా నిర్దిష్టమైన లక్ష్యాలు పెట్టుకోవాలి ఏ విధంగా ముందుకు పోవాలి ఇరవై ఏళ్ళ తర్వాత ఈ రాష్ట్రం ఎట్లుంటుంది దానికి ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి బ్యాక్వర్డ్ ఇంటిగ్రేషన్ కింద ఏ విధంగా పనిచేయాలి మళ్ళీ ఆ ఐదేళ్ళకు ఒకసారి ఎవ్రీ ఇయర్ బడ్జెట్ పెట్టుకుంటాం బడ్జెట్ ప్రాధాన్యత ఎట్టుండాలి పాలసీలు ఏ విధంగా ఉండాలి ఇవన్నీ వర్కౌట్ చేసి ఆ రోజు విజన్ ఇరవై ఇరవై ఇస్తే చాలామంది ఆ రోజు కూడా తొంభై ఐదులో నేను ముఖ్యమంత్రి అయినప్పుడు డబ్బులు లేవు మూడు నెలలు జీతాలు ఇవ్వలేదు చెప్పాను ప్రజలకి జీతాలు ఇవ్వలేము ఓపిక పట్టండి ఖజానా ఖాళీ అయింది దయచేసి సహకరించి సహకరించాను రెండో విషయం అధ్యక్ష ఆ రోజుల్లో రెండు రూపాయల కేజీ బియ్యం కూడా అతి ప్రియాతి ప్రియమైన రెండు రూపాయల కేజీ కూడా రేటు పెంచాం అనివార్య పరిస్థితులు కరెంటు ఛార్జీలు పెంచాం పెంచిన తర్వాత ప్రజలకు చెబితే ప్రజలు అర్థం చేసుకొని సహకరించారు అదేవిధంగా నేను చెప్పింది ఈ ప్రభుత్వం షార్ట్ టర్మ్ మీడియం టర్మ్ లాంగ్ టర్మ్ ప్రణాళికలు తయారు చేస్తున్నాం ఇది మీ భవిష్యత్తుకు మీ పిల్లల భవిష్యత్తు నమ్మారు నమ్మిన తర్వాత మీరు చూస్తే అధ్యక్ష దాని ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ ఈ రోజు హైదరాబాద్ నాలెడ్జ్ ఎకానమీకి చిరునామా ఎవరు వచ్చినా కూడా ఎవరు ఏ ప్రభుత్వం వచ్చినా ఆటో పైలట్ల పని అయ్యే పరిస్థితి వచ్చాయంటే అలాంటి ఎకో క్రియేట్ అయింది ఈ రోజు నేను ప్రవేశపెట్టే స్వర్ణాంధ్ర టూ జీరో ఫోర్ సెవెన్ కూడా ఈ రోజే కాదు దీన్ని కరెక్ట్ అయినా ఫౌండేషన్ మనం వేసుకోగలిగితే తర్వాత ఎవరొచ్చినా ఎవరైనా సరే ఇర్రెవర్సబుల్ గా ముందుకు పోయే విధంగా ఈరోజు ఫౌండేషన్ వేస్తున్నామని చెప్పి కూడా నేను అయితే మరీ దుర్మార్గులు వస్తే మొన్న వచ్చినట్టు అమరావతిని విధ్వంసం చేసినట్టు పోలవరాన్ని డయాఫామ్ వాళ్ళు మొత్తం గోదావరిలో కలిపేసినట్టు లేకపోతే రేపు మనం కట్టిన తర్వాత కూడా ఇప్పుడు కూడా మీరు చెప్పారు చాలా మంది బాబా ఆందోళన చెప్పారు అధ్యక్ష వాస్తవం కూడా వంద సంవత్సరాల కోసం మనం పెట్టుకున్నాం వికసి భారత్ నరేంద్ర మోడీ గారు లాంచ్ చేస్తే స్వర్ణ ఆంధ్రప్రదేశ్ టూ జీరో ఫోర్ సెవెన్ ని మనం లాంచ్ చేసే పరిస్థితికి వచ్చాం అధ్యక్ష ఇందులో నేను బ్రాడ్ గా చెప్తాను మెంబర్స్ కూడా కోరుతున్నా మీ మీద ఒక గురుతరమైన పవిత్రమైన బాధ్యత ఉంది మీరు కరెక్ట్గా ఈ విజన్ని మీరు అర్థం చేసుకుని మీ నియోజక పరిధిలో మీరు కూడా ఒక విజన్ తయారు చేసి ఏ బాధ్యత అయితే ఏ మ్యాండేట్ అయితే ఏ నమ్మకం అయితే మీద పెట్టుకున్నారో ఆ నమ్మకాన్ని మీరు కూడా వారి రుణం తీర్చుకునే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాల్సిన అవసరం ఉంది రాష్ట్రం టూ జీరో ఫోర్ సెవెన్ లో ఎక్కడుందో ఆలోచించుకుని మీ నియోజకవర్గం ఎక్కడ ఇప్పుడుంది టూ జీరో ఫోర్ సెవెన్కి ఎక్కడికి తీసుకెళ్ళగలుగుతారు ఓసారి మీరు అనుకుంటారు కాన్స్టిష్యసీ మారుతుంది కాబట్టి మనకి ఎందుకు వచ్చిందే అప్పుడు వచ్చినప్పుడు చూసుకుందాం గెలిస్తే చాలని కానీ మీ అందరికీ ఒక ట్రాక్ ఉంటుంది మీ నాయకులకి అందరికి కూడా పేరు ఉంటుంది ఎవరు బాగా సేవలు చేస్తే ఏ నియోజకవర్గం అయినా ప్రజలు మీతో ఉంటారు అట్లా కాకుండా మీరు సరిగా పనిచేయకపోతే వేము వచ్చినప్పుడు గెలిపిస్తారు తప్ప ప్రజలు ప్రేమతో కాదని చెప్పూ కూడా నేను మీకు తెలియజేస్తున్నా